Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అద్భుతమైన చిట్కా ఏంటి అనుకుంటున్నారా? మామూలుగా మనం నూనె క్యాన్లని రుద్దడానికి చేతులు అరిగిపోయే వరకు రుద్ది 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 వాటిని శుభ్రం చేస్తూ ఉంటాము. అంత రుద్దినా కూడా ఒక్కొక్కసారి ఇంకా జిడ్డుగానే ఉన్నట్టు అనిపిస్తుంది, బాగా చికాకుగా అనిపిస్తుంది కదండి. అలా అవసరం లేకుండా మీ చేతులకి అస్సలు శ్రమ లేకుండా జస్ట్ నేను చెప్పే నీళ్ళు పోస్తే చాలండి. నిమిషాల్లోనే నిమిషాల్లోనే తల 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 మెరిసిపోతుందండి. నూనె క్యాన్లకు ఉన్న జిడ్డు మొత్తం వదిలిపోతుంది. ఎలాగో చూసేయండి, మీకే అర్థమవుతుంది. చూసారు కదా, ఒక గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకొని అందులో నీళ్ళు తీసుకోండి. ఉప్పు నీళ్ళైనా మంచి నీళ్ళైనా ఏవైనా పర్లేదు, మామూలుగా ఉప్పు నీళ్ళు తీసుకున్నా సరిపోతుంది. ఇలా కొంచెం ఎక్కువగానే తీసుకోండి. మీ దగ్గర 2 క్యాన్లు ఉంటే ఒక క్యాన్ ఉంటే మామూలుగా ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మిగిలిన వాటితో కూడా ఏం చేసుకోవాలో కూడా చూపిస్తాను. తర్వాత అవి స్టవ్ ఆన్ చేసి వేడి నీళ్ళు పెట్టే కదా, అవి వేడయ్యేటప్పుడు ఇలా ఒక్క నిమ్మకాయ తీసుకొని పిండేసేయండి. ఆ బద్దలు కూడా అందులోనే వేసేసాను. ఇలా ఎంత జిడ్డు పట్టే నూనె క్యాన్లైనా సరే తల తల మెరిసిపోవాలండి, కొత్త వాటిలాగా అద్భుతంగా ఉంటుంది. అంత అద్భుతమైన చిట్కా మీకోసం నేను చెప్తున్నాను ఈరోజు. చూసారు కదా, నీళ్లు మరుగుతున్నాయి కదా. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత అందులో మామూలుగా మనం సాల్ట్ ఉంటుంది కదండి, మనకి ఇంట్లో వాడుకునే సాల్ట్ ఒక స్పూన్ వేయండి. అలానే ఇది వంట సోడా, సోడా ఉప్పు అంటారు కదండి, ఆ సోడా ఉప్పు పొంగుతుంది, కొంచెం కొంచెంగా వేసుకోండి. ఎందుకంటే మొత్తం ఒకేసారి వేసేసామంటే బాగా పైకల్లా పొంగుతుంది. ఇది ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత వెనిగర్, మనం ఇంట్లో వంటల్లో వాడుకునే వెనిగర్ కొంచెం వేసుకోండి, ఒక స్పూన్ సరిపోతుంది. ఇవంతా బాగా మిక్స్ చేయండి. చూసారు కదా, ఇవన్నీ కూడా మన ఇంట్లో దొరికాయండి. వీటి కోసం మనం ఏదో పెద్దగా శ్రమ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోటే చక్కగా మనం మన నూనె క్యాన్ల జిడ్డుని వదిలించుకునే అద్భుతమైన చిట్కా. చూసారు కదా, ఇప్పుడు ఆ నీళ్ళు రెడీ అయినాయి కదా, అవి బాగా కాలుతుంటాయండి. చాలా జాగ్రత్తగా పోయండి, హ్యాండ్స్ మీద పడ్డా పైన పడ్డా కానీ కాలుతుంది కాబట్టి. ఇలా మీరు నూనె క్యాన్ ఒక దాంట్లో పెట్టేసేయండి. నేను ఒక డీస్లో పెట్టేసాను. పెట్టిన తర్వాత ఆ నూనె క్యాన్ మీద లోపల బయట ఎలా పోసేయండి. ఇలా చూసారా, పోసేటప్పుడే జిడ్డు వదిలిపోతుందండి. ఎందుకంటే ఆ నిమ్మకాయ, వెనిగరు, సోడా ఉప్పు అవన్నీ జిడ్డుని వదిలించడంలో ముందులో ఉంటాయండి. అందుకనే కాబట్టి జిడ్డు చూడండి పోసేటప్పుడు వదిలిపోతుంది. మన చేతితో ఇంక పెద్దగా రుద్దాల్సిన అవసరం లేదు. జస్ట్ లైట్గా క్లీన్ చేస్తేనే మనకి తెల్లగా వచ్చేసి కొంచెం కూడా జిడ్డు లేకుండా ఉంటుంది. చూడండి, నేను 2 క్యాన్ల మీద ఒకటి కాగిన నూనెకి, ఒకటి పచ్చి నూనెకి ఉపయోగిస్తాను ఈ 2 క్యాన్లని.
చూడండి, పోసేటప్పుడే మనకి జిడ్డు మొత్తం వదిలిపోతుంది. ఇలా పోసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా ఆగండి, ఎందుకంటే బాగా వేడి మీద ఉన్నాయి కదా నీళ్ళు. 5 నిమిషాలు ఆగిన తర్వాత ఎలా క్లీన్ చేయాలో కూడా చెప్తాను మళ్ళీ. ఇలా మొత్తం పోసేసి లోపల బయట ఇట్లా వాటర్ అంతా తాకేలాగా పోయాలి. ఇలా ఒక్క 2-3 నిమిషాలు, లేదంటే ఒక 5 నిమిషాలు పక్కకు ఉంచేసేయండి. చూసారు కదా, ఒక 5 నిమిషాల తర్వాత పైన ఇలా రుద్దగానే జిడ్డు ఎలా లేసి వస్తుందో చూడండి. మన ఫింగర్తో అంటేనే లేసి వస్తుంది, ఇంకా స్క్రబ్బర్ పెడితే ఇంకా ఈజీగా. వావ్, చూడండి, అలా కొంచెం విమ్ లిక్విడ్ వేసి ఇలా రుద్దుతుంటేనే తెల్లగా అనిపిస్తుంది. ఇంకా చూడండి, మనం పడి పడి రుద్దాల్సిన అవసరం లేదండి. ఎలా రుద్దేసిన తర్వాత నీళ్ళతో క్లీన్ చేసుకున్నారంటే చూడండి, నూనె క్యాన్ ఎంత చక్కగా కొత్త దానిలాగా వచ్చేసిందో, అసలు జిడ్డు లేకుండా. అప్పుడప్పుడు మీ నూనె క్యాన్లని కనీసం నెలకు ఒకసారైనా ఇలా క్లీన్ చేసుకోండి. నెలకు ఒకసారి అంటే పెద్ద సమస్య ఏం కాదు. జస్ట్ ఇలా నిమిషాల్లోనే మనం క్లీన్ చేసుకున్నామంటే మన నూనె క్యాన్ ఎప్పటికీ జిడ్డు పట్టకుండా కొత్త దానిలాగా చక్కగా ఉంటుందండి. లేదంటే అలా వదిలేసామంటే జిడ్డు పట్టేసి దాన్నే మనం పట్టుకొని జిడ్డు జిడ్డు అయిపోయి అంతా ఇదైపోతుంది. అలా కాకుండా ఇలా క్లీన్ చేసుకోండి సింపుల్గా. ఎంత సింపుల్గా ఉందో చూసారు కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా కొంచెం నీళ్ళు మిగులుతాయి కదా, ఆ నీళ్ళతోటి, లేదంటే మిగలకపోయినా సరే మీ ఇంట్లో ఉన్న ఇంకొక వస్తువులను కూడా ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. చూడండి ఎంత బాగా వదిలిపోయిందో జిడ్డు. వావ్, మామూలుగా అయితే మనం రుద్ది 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 ఎంత టైమో రుద్దుతూ ఉంటామండి. నూనె క్యాన్లు శుభ్రం చేయాలంటేనే పెద్ద తలనొప్పి. వేడి నీళ్ళు పోసి నానబెడుతుంటాము, రుద్దుతుంటాము. ఇక నుంచి ఆ తలనొప్పి మీకు అవసరం లేదు, ఇలా చేసుకోండి సరిపోతుంది. చూడండి, ఇంకొంచెం నీళ్ళు మిగిలినాయి కదా, వాటితోటి ఇలా చాకుల్ని అలానే ఇవి ఉంటాయి కదా, తురుము పట్టేసేవి ఉంటాయి కదా, వాటిని ఇలా క్లీన్ చేసుకోవచ్చు అండి. వాటి మీద ఇవి నీళ్ళు పోసేయండి. పోసిన తర్వాత జస్ట్ పీస్ తీసుకొని అలా రుద్దామంటే చాలు, చక్కగా అవి కూడా పట్టుకున్న తుప్పు కానీ జిడ్డు కానీ మొత్తం వదిలిపోతుందండి. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నూనె క్యాన్లు కానీ చాకులను కానీ ఇంట్లో ఉన్న వాటిని సింపుల్గా పడి పడి రుద్దే అవసరం లేకుండా, శ్రమ లేకుండా, ఖర్చు లేకుండా సింపుల్గా నిమిషాల్లో ఎలా కొత్త వాటిలాగా మెరిపించుకోవచ్చో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends, bye bye. మరొక వీడియోతో మరొక చిట్కాతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.